గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అభిమానులకి గేమ్ చేంజర్ సినిమా నిరాశనే మిగిల్చింది. అయితే తర్వాత రామ్ చరణ్ ఏ సినిమా చేస్తాడని ప్రేక్షకులు ఎదురు చూస్తూ ఉన్నారు, అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రస్తుతం దర్శకుడు బుచ్చిబాబు సానా దర్శకత్వంలో rc16 మూవీలో నటిస్తున్నాడు. ఈ సినిమాను పూర్తి స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్తో తెరకెక్కిస్తున్నారు చిత్ర యూనిట్. ఈ సినిమాలో చరణ్ పాత్ర సాలిడ్గా ఉండబోతుందని చిత్ర యూనిట్ చెబుతుంది. ఇక ఈ సినిమా తర్వాత చరణ్ ఎవరూ ఊహించని డైరెక్టర్తో ఓ సినిమా చేయబోతున్నట్టు టాక్ వినిపిస్తుంది. ఆ డైరెక్టర్ ఎవరంటే నానితో హాయ్ నాన్న వంటి క్లాసిక్ చిత్రాన్ని తెరకెక్కించిన దర్శకుడు shouryuv. రామ్ చరణ్కి ఓ స్టోరీ లైన్ చెప్పినట్లుగా సినీ వర్గాల్లో వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి రామ్ చరణ్ కూడా కథ విని గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని టాక్ వినిపిస్తుంది. దీంతో shouryuv ఈ కథను పూర్తిగా డెవలప్ చేసే పనిలో ఉన్నాడని సినీ వర్గాల్లో వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవేళ నిజంగానే చరణ్ ఈ డైరెక్టర్కు గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఆయన ఎలాంటి కథతో వస్తాడా అనేది ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఇక ఈ కాంబినేషన్కు సంబంధించి అధికారిక ప్రకటన ఏదైనా వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే అని అభిమానులు కామెంట్ చేస్తున్నారు.